మెడికల్ షాప్లో ఒక ఆయన కనపడ్డాడు నాకు ఏదో వ్యాధి పేరు చెప్పి మందు అడిగాడు అతను ట్యాబ్లెట్ ఇచ్చాడు ఆయన ఆ ట్యాబ్లెట్ అన్నాడు ఇది పదిహేను రోజులు వాడానండి అన్నాడు ఆ మెడికల్ షాప్ అతను అన్నాడు ఎవరు రాశారని అడిగాడు ఎవరు రాయలేదు పక్క మెడికల్ షాప్లో అతన్ని కూడా అడిగితే ఇచ్చాడు అన్నాడు అతను అన్నాడు డాక్టర్కి చూపించుకోకపోయారా అన్నాడు అంటే అతను నవ్వేసి ఇంకేదైనా ఉంటే ఇద్దరు కాస్త చీప్గా ఉన్నది అన్నాడు అంటే అతను నవ్వేసి ఏదో ట్యాబ్లెట్ ఇచ్చాడు ఓ వారం వేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు నేను అతను ఒక బాగా సన్నిహితుడు నేను మెట్లు దిగిపోయాక అడిగా ఏమయ్యా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఇలా ఎందుకు వాడుతున్నావు మెడికల్ షాపుల్లో అని అతను అన్నాడు నాతో డాక్టర్ గారి దగ్గరికి వెళితే రెండు వందల ఫీజు బోల్డ్ అన్ని టెస్టులు కోటేశ్వరారు కొడుకు తెల్లవారితే ఎంసెట్ రాశాడు వాడికి ఇంజనీరింగ్ ఫీజు కట్టాలి పుస్తకాలు కొనాలి ఇన్ని చేయించుకుంటే ఎక్కడి నుంచి వస్తుందండి అదే తగ్గిపోతుంది పర్వాలేదు లేదు అందుకే టాబ్లెట్ మెడికల్ షాప్లో అడిగానన్నాడు నాకు ఎంత బాధేసిందో తల్లిదండ్రులు వైద్యం చేయించుకోవడం మానేసి ట్యాబ్లెట్లు వేసుకుని మెడికల్ షాప్లో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు చీర మంచిని కొనుక్కోవడం మానేసి మీ కోసం డబ్బులు దాస్తున్న వాళ్ళు ఉన్నారు తాము బంగారం చేయించుకోవడం మానేసి మీ పెళ్లికి రేపు నగల కోసం దాస్తున్న వాళ్ళు ఉన్నారు అటువంటి అమ్మని నాన్నని మోసం చేయడం అమ్మ నాన్న చెప్పినట్టు బ్రతకపోవడం కృతజ్ఞత అందుకని కనీసంలో కనీసం ఎప్పుడైనా ఒక తప్పు ఆలోచన వస్తే మీ అమ్మగారిని నాన్నగారిని జ్ఞాపకం తెచ్చుకోండి వాళ్ళు మిమ్మల్ని చూసి సంతోషించేలా మనం సంస్కారంతో బ్రతకాలి అని జ్ఞాపకం ఉంచుకోండి ఈ దేశానికి గౌరవం తేగలిగిన వాళ్ళు మీరే